ఫ్రెండ్స్ అందరికీ welcome to my YouTube channel. Okay, ఈరోజైతే నేనైతే మీకైతే Ather గురించి ఆల్రెడీ ఎన్ని ఎంత వాడాను, ఎన్ని కిలోమీటర్లు తోలాను, ఎంత మిగిలింది, మెయింటెనెన్స్ ఏంది, ఛార్జింగ్ ఎలా వేసుకోవాలి, ఎక్కడ వేసుకోవాలి, ఇబ్బందులు ఉందా, వెహికల్ ఏమైనా ఆగిపోయింది ఎప్పుడైనా, మొత్తమైనా చూపిస్తాను అనమాట. వెహికల్ అయితే మన వెనకాల ఉందన్నమాట, బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మొత్తం మీకు డీటెయిల్గా వన్ బై వన్ ఎంత కూడా వదలకుండా మొత్తంగా చెప్తాను అనమాట. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ కొట్టండి. ఓకే అనమాట. మన వెహికల్ Ather ఇది వచ్చేసి మోడల్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరిలో తీసుకున్నాను అనమాట. ఆఫర్లో న్యూ ఇయర్కి ఆఫర్ వదిలారనమాట. సో ఇది వచ్చేసి వేరియంట్ ఫోర్ ఫిఫ్టీ ఎస్ ఏథర్లో ఒకటి ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ ఉంటుంది, ఒకటి ఫోర్ ఫిఫ్టీ ఎస్ అనమాట. ఇది ఎస్ తీసుకున్నాను నేనైతే, ఎందుకంటే ఇది వచ్చేసి నాకు వన్ ల్యాక్ టెన్ థౌజండ్కి అయితే అప్పుడైతే వచ్చిందనమాట. ఇంకో పదివేలు ఎక్స్ట్రా యాడ్ చేసి ప్రో ప్యాక్ తీసుకున్నాను అనమాట. ప్రో ప్యాక్ అంటే మనకి మొబైల్ కనెక్టివిటీ, ఛార్జెస్ ఎక్కడున్నాయి, మో Ather యాప్ అన్నీ ఉంటాయన్నమాట. కొన్ని ఫీచర్స్ ఎక్స్ట్రా ఇస్తారు. ఇదన్నమాట వెహికల్. తర్వాత మనకి ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి ఇది one lakh twenty nine thousand అయితే పడింది అప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరికి. ఇప్పటికి ఇది ఇంకా రెండు నెలలు పోతే టూ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. సో లోన్లో తీసుకున్నాం కాబట్టి one lakh twenty nine thousand on road price పడింది. తర్వాత డౌన్ పేమెంట్ మనమైతే ఇరవై వేలు అయితే కట్టాను అనమాట. సో ఇరవై వేలు నాకు డౌన్ పేమెంట్ కట్టాను. తర్వాత వచ్చేసి ఇంకో ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రా అడ్వాన్స్, ఒక ఈఎంఐ లాస్ట్ ఈఎంఐ కట్టాలన్నమాట. వాళ్ళు ముందుగానే పట్టుకుంటారు, అదొకటి. సో తర్వాత వచ్చేసి E M I monthly five thousand three hundred and forty rupees ఉందన్నమాట. సో ఈఎంఐ డౌన్ పేమెంట్ వడ్డీ వచ్చేసి మనకి లాస్ట్ లోన్ తీరే కొందరికి ఇరవై వేలు ఎక్స్ట్రా కట్టాలన్నమాట. So one lakh twenty nine plus ఇరవై వేలు అనమాట. దగ్గర దగ్గర ఒక లక్ష యాభై వేలు అయితే ఈ బండి అయితే మనకైతే పడింది అనమాట. సో ఒక లక్ష యాభై వేలకి ఇది వర్తా, అంతే మనకి లాభాన్ని తెచ్చిపెట్టిందా లేదా అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను, ఓకేనా. సో ఫస్ట్ వచ్చేసి మనము బెంగళూరులో వెహికల్ తీసుకుంది కదా, బెంగళూరులో నేనైతే తోలుతాను అనమాట. ముందు నా దగ్గర డియో ఉండింది. డియో వచ్చేసి మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువైందనమాట. సర్వీస్లో ఆయిల్ చేంజు, పెట్రోలు నూట మూడు రూపాయలు కదా, అందుకనేసి నేనైతే అమ్మేసి డియోని ఇచ్చేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ రండి ఎంత తోలినాము ఏమి ఫస్ట్ అయితే కిలోమీటర్లు అయితే మీకైతే చూపిస్తాను. సో దీని డిస్ప్లే అయితే చూడటానికి అయితే ఇలా వస్తుందన్నమాట. డిస్ప్లే చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రిప్ ఏ ట్రిప్ బి, తర్వాత కొన్ని features Bluetooth connect, auto hold, fall safe, smart eco mode, auto indicator, guide me home ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మోడ్స్ అనమాట, చేంజ్ చేసుకోవచ్చు. నార్మల్ ఈకో మోడ్లో నలభై వరకు పోతుంది. తర్వాత వచ్చేసి దీంట్లో డెబ్బై ఐదు, తర్వాత తొంభై హై స్పీడ్ అనమాట. సో సైడ్స్ అండ్ సెన్సార్ ఉంది, టైమింగ్ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో మనం బండి వచ్చేసి ఇప్పటివరకు ఎన్ని వేల కిలోమీటర్లు తోలామంటే డెబ్బై ఇక్కడ వస్తుంది అనమాట. వన్ సెకండ్ ఉండండి.
ఇప్పటివరకు డెబ్బై ఎనిమిది వేలు అయితే తోలామన్నమాట. డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఐదు కిలోమీటర్లు అయితే తోలాను బండి ఈ రోజు ఇటుకి ఇప్పటి వరకు. సో మిగిలింది ఎంత, ఏమి సేవ్ చేసామా లేదా అనేది ఫస్ట్ ఖర్చులు అయితే చెప్తాను అనమాట. నేనైతే ఇన్ని రోజులకి సర్వీస్లు ఎన్ని చేయించాను, కాస్ట్ ఎంత అనేసి యావరేజ్గా అయితే చెప్తాను అనమాట. ఇన్ని వరకు నేను పదహైదు సర్వీస్ అయితే చేయించాను అనమాట. సర్వీస్ సెంటర్ Ather సర్వీస్ సెంటర్లో పదహైదు సర్వీసులకి వచ్చేసి యావరేజ్గా రెండు లేదా రెండున్నర వెయ్యి అయితే పెట్టుకోండి, రెండు వేలే పెట్టుకోండి, ముప్పై వేలు అయితే సర్వీస్కి అయితే అయిందనమాట. తర్వాత అప్పుడప్పుడు మనము స్మాల్ స్పేర్ పార్ట్స్ అవి ఇవి ఒక నాలుగైదు సార్లు అయితే చేంజ్ చేయించాను అనమాట. దానికి ఒక పదివేలు పెట్టుకోండి. టైర్లు ఒక రెండు సార్లు అయితే చేంజ్ చేయించాను అనమాట. దానికి ఒక నాలుగు వేలు అనమాట. సో నాలుగు వేలు, పదివేలు, తర్వాత ముప్పై వేలు అనమాట. నలభై ఐదు నుండి యాభై వేల వరకు దీనికైతే ఖర్చు అయితే పెట్టామన్నమాట ఇప్పటి వరకు మనము. సో మనకి ఎంత అయితే డబ్బులు మిగిలిచ్చింది అంటే Ather యాప్లో చూపిస్తుంది, డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు తోలిండేదానికి నీకు సేవింగ్స్ వచ్చేసి approximately one lakh ninety thousand అయితే చూపిస్తుంది అనమాట. అది క్యాల్కులేట్ ఎలా చేసిందంటే పెట్రోల్ స్కూటర్ వాడితే అదే same petrol scooter versus Ather E V comparison చేసుకుని అది చూపిస్తుంది అనమాట. సో మనకి యాభై వేలు ఖర్చు తీసినా కూడా one lakh forty three thousand అయితే సేవింగ్స్ చేసుకున్నాము అనేసి చూపిస్తుంది. సో వన్ ల్యాక్ ఫార్టీ త్రీలో ఈ వెహికల్ అయితే నేనైతే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్పాను కదా స్టార్టింగ్లో, అదన్నమాట. సో ఇప్పటి వరకు నాకు మిగిలింది అయితే ఏమీ లేదు. కాకపోతే ఈ వెహికల్ ఇప్పుడు మనకి ఫ్రీ అనమాట. ఇప్పటి నుండి ఈ రోజు నుండి ఏదైతే నేను వెహికల్ దీన్ని తోలుతానో అమౌంట్ మొత్తం కూడా నాదే అనమాట. ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకుంటే మనకి ఛార్జర్ ఇస్తారనమాట. నార్మల్ మనం మొబైల్ ఛార్జ్ చేస్తాం కదా త్రీ పిన్ది, అలాగే వేసుకోవచ్చు. సో ఇంటి దగ్గర ఛార్జింగ్ వేసుకుంటే మనకి రోజుకి జీరో నుండి హండ్రెడ్ పర్సెంట్ చేస్తే తొంభై కిలోమీటర్లు అయితే నేను తోలుకోవచ్చు అనమాట. అయ్యే ఖర్చు వచ్చేసి రోజుకి మూడు యూనిట్లు అనమాట. సో మూడు యూనిట్లు మూడు యూనిట్లు అంటే పదహైదు నుండి ఇరవై రూపాయలు అయితే అంతే అవుతుంది. నెలకి ఒక ఆరు వందల వరకు కరెంట్ బిల్ అయితే రావచ్చు అనమాట. సో దగ్గర దగ్గర మనకి రోజు ఒక నూరు కిలోమీటర్లు తోలినా కూడా నెలకి పదివేలు అయితే మిగిలేసుకోవచ్చు. ఇదన్నమాట వీడియో. సో ఇంకేమైనా మిగిలేసి వదిలేసి ఉంటే, డౌట్స్ ఉంటే నాకు ఒక కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను, లేకపోతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. సో ఇప్పుడు మనకైతే బండి అయితే ఎక్కడ కూడా ఆగిపోలేదన్నమాట, బాగానే ఉంది. Thank you, bye bye.